హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను ఈ వీడియో వచ్చేసి బుధవారం తీసిన వీడియో అండి. మీకు వచ్చేసి పొద్దున్నే నేను బుధవారం పొద్దున్నే ఇంకా బుడ్డపప్పుల పొడి చేసుకుందామని బుడ్డల పొడి చేసుకుందామని ఇక్కడ బుడ్డలు వేస్తున్నాను అండి. బుడ్డపప్పులు మొత్తం ఇంకా బాగా వేయించాలండి, దూరగా వేయించుకోవాలా. తర్వాత నేను ఇంకా పొట్టు తీసేసి చూడండి మిర్చి గిన్నెలు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా ఉత్త ముందు ఫస్ట్ ఉత్త పప్పులే బుడ్డపప్పులే మిర్చి పట్టుకుంటా అండి. చూడండి ఉత్తాయి పట్టుకున్నాను. ఇంకా దీనిలో వచ్చేసి నేను ఒక గడ్డ ఎల్లిపాయ ఒలిచి పెట్టానండి. చూడండి ఇక్కడ వేసేస్తున్నా చూడండి ఎల్లిపాయలు, ఒక గడ్డ ఎల్లిపాయలండి. చూడండి ఎంత లావు ఉన్నాయండి అసలు ఎల్లిపాయలు అయితే చాలా లావు వస్తున్నాయండి ఎల్లిపాయలు. మీ కళ్ళనే వస్తున్నాయి ఎల్లిపాయలు చాలా. ఒక్కొక్క పాయ ఎంత లావు ఉందండి అసలు. మీకు వచ్చేసి ఎల్లిపాయలు వేసుకున్నాక తర్వాత కారం వేసుకుంటున్నానండి తగినంత, అలాగే తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి భలే బాగుంటుందండి బుడ్డల పొడి, భలే బాగుంటుంది. పప్పు అన్నం లెక్క కానీ మనం ఉప్మా చేసుకునేకి అందుకు చాలా బాగుంటుందండి ఉప్మా లేక అందుకు. చూడండి ఇంక మొత్తం మిర్చి పెట్టేసానండి, తయారైపోయింది చూడండి బుడ్డల పొడి ఎంత బాగా మెత్త పట్టుకున్నా చూడండి. ఇంకా మాకు దీనిలో కావాలనుకుంటే మనం కొంచెం బెల్లమైన వేసుకోవచ్చండి. నాకేమో ఇష్టం ఉండదు, నాకు కారం తినేటప్పుడు తీపి తగిలితే ఎందుకో నాకు నచ్చదు, అందుకు నేను బెల్లం ఏమి వేయనండి. ఉత్తదంగా ఉప్పు కారం ఎల్లిపాయలు వేసి మిర్చి పట్టి పెడతా, బుడ్డపప్పులు వేసి. ఎన్నాళ్ళైనా ఉంటుందండి పొడి మటుకు భలే బాగుంటుంది. దోశలకైనా మనం అప్పుడప్పుడు తిన్ చీట చేసి పెట్టుకుంటే ఉత్త దోశ వేసుకుని అయినా తినొచ్చు, భలే బాగుంటుంది. పప్పు లేక అన్నం, పప్పు మెయిన్ ఉత్త పప్పు లేక అందుకు భలే బాగుంటుందండి. చూడండి తయారైపోయింది బుడ్డల పొడి అనేది. చాలా టేస్ట్ ఉంటుందండి అసలు, ఏ దానిలోకైనా కాంబినేషన్ బాగుంటుంది. దోశలు వేసుకునేప్పుడు కూడా దోశల పైన కూడా ఇట్లా పొడి వేసుకొని తింటే బాగుంటుంది, చట్నీ లేకున్నా కానీ. చూడండి ఎంత బాగుందో. ఇంకా నేను ఇంకా బుడ్డల పొడి పట్టుకున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ సేమ్యాలు ఉప్మా చేసుకుంటాను అండి. సేమ్యాలు ఉప్మాకి ఇంకా బుడ్డల పొడి సరిపోతుందిలే బాగుంటుందని నేను ఇక్కడ సేమ్యాలు ఉప్మా చేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకున్నాను అండి. వేసుకొని ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిరకాయ, టమాటా పండు వేసేసుకుంటున్నాను. ఇంకా అవి బాగా మగ్గనీయాలండి. ఇంకా మీకు తెలిసిందే లేండి సేమ్యాలు ఉప్మా. ఇంకా ఇంకా వీడియో చాలా ఉందండి, నేను మధ్యాహ్నం వంట వరకు తీసాను. ఇంకా లెంత్ చాలా అవుతుందని నేను ఇంకా టిఫిన్ వరకే పెట్టేశాను. ఈ కంటిన్యూ వీడియో మళ్ళా రేపు రేపు వస్తుందండి. చూడండి మొత్తం ఉల్లి ఉల్లిగడ్డలు, టమాటా పండు, పచ్చిమిరకాయలు అన్నీ మగ్గిపోయినాయి. నేను ఇంకా వచ్చేసి ఇంకా నీళ్ళు ఎసురు పోసేసుకుంటున్నాను.
ఒక గిన్నె నేను సేమ్యాలు తీసినండి, గిన్నెన్నర నీళ్ళు పోసుకుంటున్నాను. ఇంకా తక్కువనే పోసుకున్నాండి, బాగా పొడి పొడిగా వస్తాయండి సేమ్యాలు అనేది. చూపిస్తాలేండి ఎంత బాగా వస్తాయి అసలు. అయితే చేసుకుంటే అప్పుడప్పటికి తినాలండి, చల్లగా అయితే తినబుద్ధి కాదు, వేడి వేడి తింటేనే బాగుంటుంది సేమ్యాలు. ఇక వచ్చేసి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. నేను దీనిలోకి వచ్చేసి ఒక్కోసారి అయితే నిమ్మకాయని ఇష్టపడి తింటాను. ఇప్పుడు బుడ్డల పొడి పట్టిన కాబట్టి ఇంకా బాగుంటుంది, బుడ్డల పొడి కూడా బాగుంటుందని ఇంకా ఇక్కడ బుడ్డల పొడి కూడా నేను చేసి పెట్టుకునే కదండి. ఇంకా అది వేసుకొని తింటాను, దీనిలో కాంబినేషన్ బాగుంటుంది. చూడండి ఇంక ఎసురు కాగిపోయింది. ఇంకా నేను సేమ్యాలు అనేది వేసేస్తున్నాను. రెండు కాంబినేషన్ భలే బాగుంటుందండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా మొత్తం ఇంకా బాగా దగ్గర పడాలండి, ఉడికిపోవాలి సేమ్యాలు అనేది. ఇంకా చూడండి ఇంకా కలుపుతూనే ఉన్నాను. ఇంకా అదో మళ్ళీ అడుగంటుకుంటాయేమో, ఇంకా ఉంటలేక కట్టుకుంటాయేమో అని కలుపుతూనే ఉన్నాను. చూడండి ఇంకా బాగా కొంచెం దగ్గర పడినాక మూత పెట్టేసాను, ఇంకా మగ్గి మగ్గాలని. చూడండి బాగా మగ్గిపోయింది ఇంకా ఉప్మా అనేది, సేమ్యాల ఉప్మా. చూడండి కళ్ళేసుకుంటున్నాను, భలే పొడి పొడిగా వచ్చిందండి, భలే బాగుంటుంది బుడల పొడి సేమ్యాల ఉప్మా. అందుకు ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.